నా పేరు సుధాకర్, కడప జిల్లా పాలంపల్లె. పది రోజుల కిందట రెండు వందల ముప్పై బీపీ వచ్చి కాలుకు చేతికి లక్వా కొట్టింది. రిమ్ కడప రిమ్స్లో రెండు రోజులు ఆ ట్రీట్మెంట్ తీసుకున్నా, ఏం జరగలే. వాళ్ళు ఏమన్నారంటే నరాల హాస్పిటల్ బండి ఎక్కడికన్నా అన్నాడు. వేరే వాళ్ళు సలహా ఇచ్చింటే ఈ హాస్పిటల్కి వచ్చినాము. మూడు రోజులకల్లా రికవర్ చేసినాడు. ఈ బదుటి పది రోజులు నీట్గా రెడీ అయ్యి నడుచాండా. దేవుని మాదిరి కాపాడినాడు సార్ నన్ను, అంతే.
నా పేరు శోభ అండి. మేము కడప నుంచి వచ్చాము. మా ఆయనకు ఒంట్లో బాగాలేకుంటే వచ్చినాము. ఐబీబీ వచ్చింది, ఇక్కడికి వచ్చినాము. రిమ్స్ పోయినాము రెండు మాటలు, అక్కడ తగ్గలేదని ఇక్కడికి వచ్చినాము. సార్ బాగా చూస్తున్నారని మాకు మా మా చెల్లెళ్ళని హైదరాబాద్లో ఒక ఆమె ఉంది, ఆమె చెప్పినది వచ్చిన నుంచి బాగా చూస్తున్నారు. మసాజ్ గిసాజ్ అన్ని బాగా చూస్తున్నారు. ఏ ప్రాబ్లం లేదు. సార్ వల్ల మేము బాగున్నాము, బాగా ఇంటికి పోతున్నాము. మీరు ఎవరైనా ఉంటే రండి ఇక్కడికి హాస్పిటల్కి, బాగా చూస్తున్నారు సార్ దయ వల్ల.
డాక్టర్ మాకు బాగా చూసినాడు, మందులు మొత్తలు బాగా ఇచ్చినాడు. మూడు రోజుల కల్లా లేచి నా కొడుకు నిలుచుకున్నాడు. నాకు అదే సంతోషము. నేను మా కొడుకు బాగుపడతాడు అనుకోలేదు. ఆయన దేవుడు మాత్రం మాకు బాగు చేసినాడు. మేము లక్షణంగా ఇంటికి వెళ్ళిపోతాం. పది రోజులు ఉన్నాం, ఇంటికి వెళ్ళిపోతున్నాం. మీరు ఎవరన్నా చూపించుకోవాలంటే ఇట్లాంటి సమయాలకు రండి, ఇదే హాస్పిటల్కి వచ్చి చూపించుకోండి. దేవుడు అట్టటోడు డాక్టరు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ సూరిబాబు. చూస్తున్నారుగా, ఈ కుటుంబంలో మూలాధారమైనటువంటి ఒక వ్యక్తి పక్షవాతంతో మంచాన పడి తర్వాత మా దగ్గర ఎలా కోలుకున్నాడో, అలాగే చాలా కుటుంబాలలో మూలాధారమైనటువంటి వ్యక్తులు, కుటుంబ పెద్దలు పక్షవాతంతో పడిపోతే ఆ కుటుంబం భార్యలు మరియు తల్లి తల్లులు బిడ్డలు ఏం చేయాలో అర్థం కాదు. ఆ కుటుంబాలు ఆర్థికంగాను మానసికంగాను ఎంతో కుమిలిపోతుంటాయి. అలా కుమిలిపోయినటువంటి ఈ ఈ యొక్క కుటుంబం మా దగ్గరకు వచ్చిన తర్వాత ఎంతో సంతోషంగా వాళ్ళ కుటుంబ వాళ్ళ తల్లి మరియు వాళ్ళ భార్య హ్యాపీ సంతోషంగా ఇంటికి వెళ్తున్నారు. ఇలాగ ఎవరైనా ఈ పక్షవాతంతో బాధపడుతూ ఇబ్బందులు పడుతూ ఉంటే ఒకవేళ మీరు సెయింట్ జాన్ క్రిస్టియన్ పెరాలసిస్ సెంటర్ను సంప్రదించగలిగితే మేము కూడా ఇలాగ మీ జీవితంలో వెలుగు నింపగలము. మీరు నమ్మటం మీ వంతు అయితే ఎలాంటి పేషెంట్ అయినా రికవర్ చేయడం మా వంతు. నమస్తే.